Mulbagal dosa చూస్తుంటేనే రుచికరంగా అనిపిస్తుంది. కాస్త పలుచగా, పైన దోరగా కాలిన గోధుమ రంగుతో నెయ్యి చుక్కలు తళతళ మెరుస్తూ శోభితంగా ఉంటుంది. dosa చివర్లో చిటపటలాడేలా ఉండి లోపల భాగం మృదుత్వంతో నిండుగా ఉంటుంది. తింటుంటే ఈ dosa రూపం చూడగానే తినాలనే ఆశ కలిగిస్తుంది. ఒక్కసారి తింటే రుచి మాత్రమే కాదు, దాని ప్రత్యేకత కూడా అర్థమవుతుంది.
ఆహారం గురించి ఆయా అంతర్జాలంలో, ప్రసార మాధ్యమాల్లో చూడాలనుకునేవారు, శోధన చేస్తున్న వారికి తారసపడే ఉంటుంది Mulbagal dosa. ఈ ప్రాంతంలో ఎంతో ప్రసిద్ధి. కర్ణాటకలో అనేక ప్రాంతాల్లో వివిధ రకాల దోశలు అయినా ఉన్నాయి. దావణగిరి వెన్న dosa కానీ వగైరా వగైరా చాలా ఉన్నాయి. Mulbagal dosa కూడా చెప్పుకోదగిన ఒక ప్రసిద్ధి పొందినటువంటి dosa. నాకు మీకు వల్లే గతంలో కూడా ఈ dosa గురించి సమాచారం అందింది. ఖచ్చితంగా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు తిందాం అనుకున్నాను. ఓ సుమారుగా మూడు నాలుగు సంవత్సరాల నుంచి అయితే బెంగళూరు వైపుగా వెళ్ళేటప్పుడు Mulbagal dosa తిందామని అనుకున్నాను. కానీ అక్కడ పొంగనూరు వరకు వచ్చాను, ఇక్కడికి రాలేదు. ఈ వేళ వచ్చాను. అసలు dosa ఏ విధంగా తయారు కాబడుతుంది అన్నది కూడా మీకు ఆ దృశ్యాల్లో నేను చూపిస్తాను. ఆ తర్వాత ఆ కమ్మటి దోశను నేను ఆస్వాదిస్తూ ఆ రుచిని మీతో పంచుకుంటాను. ఇది నెయ్యి dosa అనమాట. నేతితో బాగా చక్కగా తయారు చేసి మీరే చూడొచ్చు. ఆ యొక్క దృశ్యాలలో ఒక ప్రత్యేకమైనటువంటి రూపుని సంతరించుకొని ఉంటుంది ఆ dosa కూడా. సాధారణంగా మనం గమనించవచ్చు, వినియోగించేటువంటి పెనాలు కాకుండా ఇది ఒక ప్రత్యేకమైన పెనం. ఆ పెనం ఏంటన్నది కూడా నేను లోపలికి వెళ్ళిన తర్వాత నిర్వాహకులతో మాట్లాడి మీకు చెప్తాను. ఆ పెనం మీద తయారు చేస్తేనే ఆ దోశకు ఆ ఆ విధమైనటువంటి రూపు వస్తుందట. అలానే ఆ కమ్మదనం, ఆ ముడి పదార్థాల ముడి మిశ్రమం ద్వారా వచ్చేటువంటి రుచి మొత్తంగా కాల్చిన తర్వాత ఆహా తృప్తికర రుచి ఇది చిక్కుతుందట. ఇవన్నీ కూడా నేను ఇంతకు మునుపు తిన్న వాళ్ళ ద్వారా అలానే ప్రసార మాధ్యమం ముఖ్యంగా యూట్యూబ్లో చూడడం జరిగింది. చాలా సంతోషదాయకం ఈ వేళ ఇక్కడికి రావడం. నేనున్నాను ప్రస్తుతం ముల్బాగల్లో బజార్ వీధి అని ఉంటుంది, బజార్ స్ట్రీట్గా ఇక్కడ సుపరిచితం. ఇక్కడ శ్రీలక్ష్మి టిఫిన్స్ పేరిట ఉన్నటువంటి ఆహారశాలకు రావడం జరిగింది. సుమారుగా నాకు తెలిసి ఒక అరవై సంవత్సరాలుగా ఈ కుటుంబీకులు ఈ రంగంలో ఉన్నారు. తొలుత అంటే మూడో తరం అని చెప్పాలి. నిర్వాహకులు రమేష్ గారి తాతయ్య గారు, ఆ తర్వాత వాళ్ళ నాన్నగారు, ప్రస్తుతం రమేష్ గారు యొక్క ఆహారశాల నిర్వహణ చేస్తున్నారట. లోపలికి వెళదాం. ఇప్పుడిప్పుడే జనరద్దీ కూడా ప్రారంభమైంది. మనం వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా చక్కగా ఒక ప్రసారం చిత్రీకరణ చేసుకుందాం. వారితో ముచ్చటించి అనేక విషయాలు తెలుసుకుందాం. ఎలా ఉన్నారు?
అడగగానే అనుమతించారండి, ధన్యవాదాలు. అసలు ముల్బాగల్ dosa ఎందుకు అంత ప్రసిద్ధి చెందింది?
ఇది మే- మా తాతగారు వాళ్ళు సృష్టించింది.
మీ తాతగారా?
ఉమ్.
మీ తాతగారి పేరు
తాతగారి పేరు రామయ్య శెట్టి.
రామయ్య శెట్టి గారు.
ఉమ్.
అంటే మీ తాతగారు, ఆ తర్వాత మీ నాన్నగారు, ఇప్పుడు మీ మూడో తరమా మీరు ఒక ఉపాధిగా ఆ రోజుల్లో ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ యొక్క ఆహారశాల ఇప్పుడు మీరు కూడా కొనసాగిస్తున్నారు.
మూడో తరం కొనసాగిస్తున్నాం.
సాధారణ దోశలతో పోలిస్తే ఈ ముల్బాగల్ దోశలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి?
ఆ ఈ పిండి వేరే, ఈ పిండి వేరే, పిండి వేరే, ఐటమ్ వేరే వేరే వస్తుంది,
పిండి వేరా? ఆహా, ఆ ముడి పిండి అనేది అసలు పూర్తిగా వ్యత్యాసం.
వ్యత్యాసం.
పెనం,
దాన్ని పెంచి వేరే వెరైటీగా వస్తుంది.
ఆ పెనం కూడా మార్పు గలదే.
ఉమ్. పెంచి
అయితే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి నిర్వహణ చేస్తూ ఉన్నారు?
నేను ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఇంకా చేస్తాను.
ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి.
ఉమ్.
ఆహా, అంటే సుమారుగా ఈ యొక్క దోశని అంటే కనుగొని ఈ విధమైనటువంటి విధానంలో తయారు చేసి ఎన్ని సంవత్సరాల క్రితం అయి ఉంటుంది బహుశా?
అరవై సంవత్సరం, అరవై
అరవై ఏళ్ళు. అంటే ముల్బాగల్ దోశకున్నటువంటి ఆ చరిత్ర అరవై ఏళ్ళది, ఇప్పటిది కాదు.
అరవై ఇప్పుడు
మీరు కూడా చేస్తారా దోశలు?
ఆ, చేస్తాను.
మీ తాతగారు ఆ తర్వాత మీ నాన్నగారి దగ్గర నుంచి మీరు నేర్చుకున్నారు.
ఆ.
ఎక్కడుంది ముల్బాగల్లో మన హోటల్? ఎక్కడుంది? అడ్రస్ ఏంటిది?
Lakshmi Tiffin Center, Bazaar Street, Mulbagal, near Prakash hospital.
Bazaar street అంటారు దీన్ని. పెనం ఇదే? అంటే సాధారణ పెనాలతో పోలిస్తే ఇది కొంచెం వైవిధ్యంగా ఉంది. ఏం పెనం?
Tanduvalam Tanduvalam
తాండువ, తాండువాళం. అంటే ఈ ఆ ఊరి పేరా లేకపోతే ఏంటి?
పెంచి పేరు
ఆహా, ఈ పెనం పేరే తాండువాళం అంటారు.
తాండువాళం.
ముల్బాగల్ dosa తయారు చేయాలంటే ఈ పెనం. ఒకసారి చూడండి ఈ యొక్క పెనాన్ని, ఒక ప్రత్యేకమైనటువంటి విధానంలో తయారు చేయబడుతుందని చెప్పొచ్చు. మనం సాధారణంగా తయారు చేసుకున్నటువంటి దోశలకు ఈ దోశకు వ్యత్యాసం ఏంటంటే ఆ ముడి పిండి కలిపేటువంటి ఆ ముడి పదార్థాల వ్యత్యాసం వలన ఒక ప్రత్యేకమైన రుచి. ఆ ముడి పిండిని చక్కగా కాల్చి ముల్బాగల్ దోశలా రావాలంటే ఈ తాండు తాండువాలం అనేటువంటి ఈ పెనాన్ని వినియోగించాలి.
తాండువాళం
ఈ పెనం వినియోగిస్తేనే చూడొచ్చు ఆ dosa కూడా ఒక రూపం చాలా ఆకర్షణీయంగా కొత్తదనంతో ఉంటుంది. కారణం ఏంటంటే ఈ పెనం ఆ తొలినాళ్ళ నుంచి ఈ పెనమే.
అవును సార్.
ఆహా, ఇక లోపల ఏమేమి ఉంటాయి? కూరగాయ మసాలా రకరకాలు ఏముంటాయి?
మంచి ఆనియన్ చట్నీ ఉంటుంది, ఆ ఆలుగడ్డ ఇది ఉంటుంది పళ్ళెం
నంజుకోవడానికి కాకుండా ఆ లోపల వినియోగిస్తారు ముడి పదార్థంగా.
లోపల.
నెయ్యి కూడా వినియోగం అవుతుందా?
ఆ, నెయ్యి, నందిని నెయ్యి వేస్తుంది, నందినికి
అవునవును, నందిని నెయ్యి అంటే కర్ణాటకలో ప్రసిద్ధి.
కర్ణాటకలో ప్రసిద్ధి
ఆహా, అంటే ఇది నెయ్యి dosa, ముల్బాగల్ నెయ్యి dosa అనమాట.
నెయ్యి dosa. ఉమ్.
లోపల మసాలాలు కానీ రకరకాలు ఉంటాయా? అంటే ఉల్లిపాయ కానీ అలా ముల్బాగల్ దోశలోనే.
ఉల్లిపాయ వస్తుంది, ఆనియను ఆనియను మసాలా ప్లెయిను, పొడి మసాలా పొడి ప్లెయిను, ఆనియన్ బాత్ మసాలా పొడి మసాలా అంతా ఉంటుంది.
ఏ dosa అయినా ఇలానే వస్తుంది.
ఉమ్.
ఉదయం ఎప్పటి నుంచి ఉంటుంది?
Morning seven to evening eight thirty వరకు.
ఆహా, ఎనిమిదిన్నర వరకు ఉంటుంది. ముందుగా ఒక ప్రత్యేకమైన దోశను తయారు చేస్తూ ఉన్నారు. నేను చూసి అడగడం జరిగింది ఏంటి ఆ dosa అన్నది. మీకు ఆ dosa ఏంటి అన్నది రమేష్ గారి మాటల్లోనే వివరిస్తాను. రమేష్ గారు, ఏం dosa ఇది? పట్టుకోండి.
ఇది ఇది పొడి మసాలా.
ఒక్కసారి దగ్గరకు వచ్చి చూడండి. పొడి మసాలానా? అంటే ఏమేమి వినియోగం అవుతాయి?
ఇదంతా బ్యాడ్ రకాలు.
ఏమి ఏం పొడి అది?
పొడి, ఇది మలగా పొడి అంటారు దీన్ని.
మునగాకు పొడి. ఓహో,
మలగా పొడి.
మామూలుగా మసాలా, ఆలు మసాలా ఉంటుంది, నెయ్యి dosa.
మసాలా, ఆలు మసాలా, నెయ్యి dosa.
చూడొచ్చు dosa యొక్క రూపాన్ని. సాధారణంగా ఈ పొడి వినియోగం కాకుండా ఇస్తుంటారు. ప్రత్యేకంగా ఎవరిని కోరితే ఈ పొడి వినియోగించి దోశను అందిస్తారు. మీరు తీసుకుంది ఏ dosa?
ఇది కారం పొడి కొంత వేశారు, అది మళ్ళీ మునగ పొడి ఉంటుంది కదా, ఆ పొడి కొంచెం వేశారు.
అవును.
కారం ఉంది కదా, ఆ కారం కూడా అది కారం అంటానికి లేదు అవకాశం. ఈ నెయ్యిలో తడిచి చాలా అద్భుతంగా ఉందన్నమాట, చాలా రుచిగా ఉంది.
అంటే నెయ్యి కమ్మదనం అయితే ఆ కారం కూడా కారం తెలియకుండా ఒక మంచి రుచి అయితే
తెలియదు ఇచ్చింది. ఈ తర్వాత ఈ మసాలా కూడా, ఇది మసాలా అనడానికి కూడా లేదన్నమాట.
అదే అదే మీరు చూడొచ్చు, దోశలో మసాలాని మిళితం చేసి అందించారు. దోశకు ఉన్నటువంటి ఆ వైవిధ్య భరితం అన్నది కూడా మీరు గమనించవచ్చు. అలా నంజుకోవడానికి సాధారణ పచ్చడి, అల్ల పచ్చడి అందించారు. అరిటాకులు అందించడం శుభ పరిణామం. ముందుగా dosa తిందాం, తర్వాత వడలు తిందాం. నెయ్యి కూడా బాగా మీరు ఒకసారి దగ్గరకు వచ్చి చేయించే ప్రయత్నం చేయండి, నేనే వస్తా లేకపోతే. చూడండి అసలు ఎంత ఆకర్షణీయంగా ఉందో. ఆ ముదురు ఎరుపు వర్ణం అన్నది అసలు నోరూరిస్తుంది. రుచి చూద్దాం. నిజంగా నాణ్యమైన నేతిని వినియోగించారంటే ఆహారం ఏదైనా కూడా చెప్పాలంటే అమృతం అయిపోతుంది. తొలుతగా నెయ్యి గురించి ప్రస్తావన చేస్తున్నాను. మంచి నాణ్యమైన నెయ్యిని వినియోగించారు. గమనించారు కదా, ఇది కొంచెం పెలుసుగా అంటే పల్చగా ఉంది, ఇక్కడ మెత్తదనంతో ఉంది. ఆ కాల్చిన విధానం, ఆ పెనం రీత్యా వచ్చినటువంటి స్వభావం గురించి నేను మీకు వివరిస్తూ ఉన్నాను. ఇక్కడి నుంచి ఈ ఈ భాగం తీసుకుంటే కరకరలాడుతూ ఉంది. ఒక్కసారి చూడండి, కరకరలాడుతూ ఉంది. కరకరలాడుతున్నప్పుడు లోపల నెయ్యి ఉంటుంది కదా, ఆ dosa వినియోగం తయారీలో వినియోగం కానున్నటువంటి ఆ నెయ్యి, ఆ కరకరలాడే తత్వం ఓ రుచిని అందిస్తే, ఇక్కడ మధ్యస్థానం, ఈ మధ్య భాగాన ఉన్నటువంటి ఈ భాగం ఎంతో మందంగా ఉండడంతో ఆ కరకరలాడే తత్వం, ఈ మందపాటిదనం రెండూ కలిసి ఆ కమ్మదనం తెలుస్తూ ఒక అనుభూతి. రుచి మరింతగా ఎక్కడ తెలియవస్తుందంటే లోపల వినియోగించారు కదా ఆ కారం, ఆ కారం కాస్తంత పుల్లగా, కాస్తంత కారంగా, ఏవి ఈ రెండు ఏవి కూడా అధికంగా ఉన్నట్లయితే అసలు అనిపించవు. అవి రుచిని మంచి రుచిని చేకూరుస్తాయి. ఇందాక చెప్పినట్టు ఆ కరకరలాడే తత్వం, ఆ మందపాటిదనం, ఆ నాలుగు తత్వాలు లేదా గుణాలు, స్వభావాలు ఏదైనా అనుకోవచ్చు కూడా ఒక పరిపూర్ణమైనటువంటి తృప్తి కోసం వనగూర్చారా అన్నట్లుంది. ఇంకా చూడండి, ఆ రోజుల్లో సుమారుగా అరవై సంవత్సరాల క్రితం ఒక ప్రత్యేక వైవిధ్యమైనటువంటి ఆలోచనతో ఏదైనా మనం చేస్తే మనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు కావాలి, నాలుగు కాలాల పాటు మన గురించి చెప్పుకోవాలి అన్నటువంటి ఆలోచనతో పెద్దలు ఆ రోజుల్లో ఒక ప్రత్యేకమైనటువంటి దోశను కనుగొన్నారు. ఆ dosa నిర్మాణం ఎలా కాబడిందని అంటే చెప్పాను కదా, సూక్ష్మమైన అంశాలు. దోశలో తింటున్నప్పుడు రెండు స్వభావాలు తెలియాలి. ఒకటి కరకరలాడే తత్వం, ఒకటి మందపాటితనం. సాధారణంగా ఎక్కడైనా మనం గమనిస్తే తారసపడుతూ ఉంటాయి, కరకరలాడుతూ మధ్యస్థాన మెత్తదనంతో ఆ మందపాటితనం రీత్యా. వాటితో పాటు ఒక ప్రత్యేకతను సంతరింపజేసుకోవాలంటే వినియోగించేటువంటి ముడి పదార్థాల వ్యత్యాసం. కనుక సాధారణంగా తయారు చేసేటువంటి దోశలు కాకుండా ఈ దోశకు ఒక ప్రత్యేకమైనటువంటి జాబితా ఆ ముడి పదార్థాల విషయంలో కనుగొన్నారు. ఆ తర్వాత దీనికి సాధారణ పెనం కాదు, ఒక ప్రత్యేకమైన పెనం కావాలని ఆ తాండవాళం అన్నారు కదా, ఆ పెనంలో వినియోగించారు తయారీకి, కాల్చడానికి. కనుక dosa కాల్చేటప్పుడే ఒక మంచి రూపాంతరం, ఆ రూపాంతరం చూసేవారికి ఎవరినైనా కూడా ముగ్ధులు చేసేస్తుంది. మీరు చూడండి ఆ దృశ్యాల్లో కూడా ఆ dosa కాలినటువంటి తీరు ఎర్రగా వచ్చింది చూసారా, ముదురు ఎరుపు వర్ణం, చెరుకు గడ ఏ రంగుని సంతరింపజేసుకొని ఉంటుంది. అలా మనం చూడగానే ఉదాహరణకి ఎర్రటాకులు పెట్టి అందించగానే రెండు పచ్చడులతో ఎంత ఆకర్షణీయంగా ఉంది చూడగానే ఒక స్వభావం, ఒక నాణ్యత, ఈ దోశలో ఉన్నటువంటి ప్రత్యేకత ఇటే గమనించవచ్చు మనం. ఇకపోతే మసాలాను కూడా జోడించారు. ఇంక ఇవన్నీ ఇందాక ఆ నాలుగు తత్వాలతోనే ఈ dosa ఎంతో పరిపూర్ణంగా ఉంది. ఇక ఈ మసాలా కూరగా కలుపుకొని మిళితం చేసి జోడించుకొని ఆ పచ్చడికి అద్దుకొని అలా నోటికి అందిస్తే ఎంతో నిండుదనం, కారం. నాకు ఇష్టమైన వడ.
ఇలాంటి వడలు కనీసం నాలుగైదైనా తింటాను. అంటే ఇప్పుడు ఈ యొక్క dosa తిన్నాను కనుక ఒకటే తీసుకున్నాను, నాకు అంత ఇష్టం. ఇక మీరు అర్థం చేసుకోండి, ఎక్కడికి వెళ్ళినా కూడా నేను ఆసక్తిగా ఇష్టంగా ఈ వడలు తింటూ ఉంటాను. ఈ వడ తయారీ విధానం కానీ రుచికి కానీ చాలా బాగుంది నోటికి. ముఖ్యంగా ఏంటంటే ఆ ఉంటాయి కదా శనగపప్పు, పచ్చి శనగపప్పు, అవి బాగా మెత్తదనంతో నలుగుతున్నాయి, లోపలంతా పిండి బాగా ఉడికింది. ముఖ్యంగా ఏంటంటే కొత్తిమీర అనేది కొంచెం విరివిగా ఉండడంతో ఒక పరిమళ భరితంగా ఉంది. ఇంకా ఉల్లిపాయలు వేగి ఒక మంచి రుచిని మరి కాస్త పెంచాయి. చాలా బాగుందండి అల్పాహారం. ఈ ముఖంగా చెప్తున్నాను, ఎన్నో రోజులుగా ముల్బాగల్ dosa గురించి వింటూ ఉన్నాను. తిన్న సందర్భం చాలా బాగుంది. ముఖ్యంగా ఎగుటు అనేది అసలు అనిపించడం లేదు. ఖచ్చితంగా రెండు దోశలు తినాలి అన్న విధంగా అయితే ఉంది. నాకు బాగా నచ్చింది ముల్బాగల్ dosa, ఎంతో ఆనందదాయకం. నేను తింటూ ఈవేళ మీ ముందుకు రావడం అన్నది. మరో ప్రసారంతో మీ ముందుకు వస్తాను. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు.